ఆపరేషన్ లేకుండా మోకాలు మరియు నడునొప్పులకు అత్యాధునిక చికిత్స, చిన్న ఇంజెక్షన్ తో పరిష్కారం. Elite Spine and Pain Management.
Welcome to iDream. నేను మీ సురేఖ. కోవిడ్ టైంలో చాలామంది పిల్లలకి ఆన్లైన్ ఎడ్యుకేషన్ ఆఫర్ చేయడం అనేది జరిగింది. అందరూ కూడా ఆన్లైన్ ఎడ్యుకేషన్కి చాలా బాగా అలవాటు పడిపోయారనే చెప్పాలి. అయితే ఇప్పటికీ కూడా ఆఫ్లైన్ ప్రిఫర్ చేసే వాళ్ళకంటే ఆన్లైన్ ఎడ్యుకేషన్ ప్రిఫర్ చేస్తున్న వాళ్ళే ఎక్కువైపోయారు. అయితే ఆఫ్లైన్ ఎడ్యుకేషన్కి ఆన్లైన్ ఎడ్యుకేషన్కి ఉన్న డిఫరెన్సెస్ ఏంటి, వీటి రెండిట్లో ఏది ఆప్ట్ చేసుకోవటం అనేది మంచిది, ఈ విషయాలన్నీ ఇవాళ తెలుసుకుందాం. ఈరోజు మనతో పాటు ఉన్నారు career coach and psychologist doctor Prathima Krovidi గారు. వారితో మాట్లాడదాం. నమస్కారం అండి.
నమస్కారం అండి.
మేడం, ఇదివరకు ఎడ్యుకేషన్ అంటే ఆ పర్టికులర్ ఇన్స్టిట్యూట్కి వెళ్ళటం, నేర్చుకోవటం, ఏదైనా సరే డాన్స్ కోర్స్ అవ్వచ్చు, సింగింగ్ కోర్సెస్ అవ్వచ్చు, what ever it is, అలా ఉండేది. అయితే కరోనా పుణ్యమా అని చెప్పి ఆన్లైన్ ఎడ్యుకేషన్ బాగా అలవాటు పడిపోయారండి.
<laughs> యా,
అయితే ఇప్పటికీ కూడా అది అలానే కంటిన్యూ అయిపోతూ ఉంది.
కరెక్ట్.
కోర్సెస్ అలా ఆఫ్లైన్ కోర్సెస్ తగ్గిపోయాయి, ఆన్లైన్ కోర్సెస్ ఎక్కువ అయిపోయాయి. సో ఏది బెటర్ అంటారు?
అవును.
అంటే పెద్దవాళ్ళు అంటూ ఉంటారు, గురుముఖతః నేర్చుకునే విద్య చాలా మంచిది అని చెప్పి ఒక టీచర్ దగ్గరికి వెళ్ళి గురువు ద్వారా నేర్చుకుంటారు కదా, అది తగ్గిపోయి ఇలా ఆన్లైన్ కోర్సెస్ కంటిన్యూ అవుతూ ఉన్నప్పుడు ఏది బెటర్ అంటే మీరు ఏం సజెస్ట్ చేస్తారండి?
ఆన్లైన్ కోర్సెస్ అని అంటున్నారు కదా, ఆన్లైన్ కోర్సెస్లో అసలు చాలా బెస్ట్, the best courses అన్నది ఏది వస్తుందో నాకు కూడా అర్థం కావట్లేదు. పిల్లలు కానివ్వండి, పెద్దవాళ్ళు కానివ్వండి, ఈవెన్ టీచర్ ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ కానివ్వండి, ప్రిఫర్ చేసేది ఏంటంటే టైం కన్స్ట్రెయిన్ మూలాన ఆన్లైన్ ప్రోగ్రామ్ అయితే ఎక్కడున్న వాళ్ళు అక్కడ ఇంట్లో కూర్చొని కూడా వినొచ్చు అని అనుకుంటున్నారు. అది బేసిక్గా అదే ఐడియా ఉంటుంది వాళ్ళకి. అండ్ కన్వీనియంట్ టైం చూసుకుని నైట్ అయినా పర్లేదు, 9 to 10 అయితే ఇంట్లో ఉంటాం కాబట్టి ఆ సౌకర్యాలన్నీ చూసుకుంటూ online program, online classes attend అవుదామన్న basic ఐడియాతో ఉంటారు వీళ్ళు. అండ్ ఇంకేంటంటే ఉద్యోగాలు చేసేవాళ్ళు, బేసిక్గా ఉద్యోగాలు చేసే వాళ్ళకి క్లాసెస్కి వెళ్ళే టైం ఉండదు. సో ఇంకా చదివే వాళ్ళకి క్లాసెస్కి వెళ్ళే టైం ఉండకపోవచ్చు, because of classes timings ఇవన్నీ సెట్ అవ్వకపోవచ్చు. అప్పుడు వాళ్ళు ఆన్లైన్ కోర్సెస్ ఆప్ట్ చేయడంలో తప్పులేదు. ఆన్లైన్ కోర్సెస్ ఎప్పుడు ఆప్ట్ చేయాలంటే మీరు నిజంగా కరెక్ట్గా నేర్చుకోగలగాలి, వాళ్ళు కాన్సెప్ట్ ఇచ్చేది నేర్చుకోగలగాలి. ప్లస్ మీరు 1 hour class, 2 hours class, 3 hours class కంటిన్యూస్గా ఫోకస్ చేసి వినగలరా అన్నది తెలుసుకోండి. సో మెజారిటీ మనం క్లాస్ రూమ్స్లో ప్రాక్టికల్గా టీచర్ ముందు కూర్చున్నా మనం అసలు అంత స్ట్రెయిన్ అవ్వము. 20 minutes maximum ఒక కాన్సన్ట్రేట్ చేయగలరు. అండ్ అడల్ట్ కొంచెం 35 minutes దాకా డ్రాగ్ చేయగలరు. దాని తర్వాత కాన్స్టెంట్లీ డిస్ట్రాక్టివ్ మోడ్లోనే ఉంటాం. అండ్ అందులో ఆన్లైన్లో మీరు ఆలోచిస్తే ఒకళ్ళు ప్రజెంట్ చేసుకుని వాళ్ళు ఎవరిని గమనించరు, వాళ్ళు ఎవరిని మానిటర్ చేయరు. బేసిక్గా నేను స్టూడెంట్స్కి చెప్తున్నాను. సో మానిటర్ చెయ్యరు కాబట్టి సో వీళ్ళు ఏంటంటే ఆన్లైన్ కోర్సెస్ వచ్చే రాగానే ఇది ఏదో అటెండ్ అవుతున్నాం కదా, క్లాసెస్ వింటున్నాం కదా, రికార్డింగ్ ఇస్తే తర్వాత చూసుకుంటాం. సో ఆ కాన్సెప్ట్ నేను ఈ మధ్య రికార్డింగ్ ఇస్తారా అని అడుగుతారు చూడండి, ఫస్ట్గానే అడిగేస్తారు, మీరు రికార్డింగ్ ఇస్తారా, నేను ఏదన్నా మిస్ అవుతే నేను చూసుకుంటాను, సో ఫర్దర్గా రిఫరెన్స్ కోసమని.
ఇది చాలా మందికి ఉంది. ఈ రోజు కొంచెం. అవును.
కానీ అది ఎప్పటికీ జరగదు.
ఓకే.
ఎప్పుడు రికార్డింగ్ 1-1.5 అన్ అవర్ది మనం వినలేము. అది చాలా టైం తీసుకొని ఇటు అటు పని చేసుకుంటూ వింటే మనం నిజంగా ఏం క్లాస్ విన్నట్టు? ఇప్పుడు క్లాస్ రూమ్లో ఎలాగా టీచర్ ఎలా ఉంటారు, మనం ఇలా కూర్చుంటాం, బెంచ్ మీద కూర్చుంటాం, ఆవిడని అబ్జర్వ్ చేయాల్సి వస్తుంది.
అవును.
కానీ నేను పని చేసుకుంటూ ఆవిడని చూడలేను కదా. సో ఇప్పుడు ఏం చేస్తున్నాము, మనం డ్యూయల్ వర్క్ చేస్తున్నాం యాజ్ అ మనిషి. ఎప్పుడు
ఇక్కడ ఆఫ్ చేసేస్తాం, వీడియో ఆఫ్ చేసామా, వింటున్నామా, మన పనులు మనం చేసుకున్నామా.
<laughs> పని మనం చేస్తున్నాము, చాలా మందిని చూసాము. ఇది అంతేకాదు, రికార్డింగ్ కూడా వినడం కూడా అలాగే చేస్తూ ఉంటాం. మధ్యలో ఏదో వర్క్ చేస్తూ చేస్తూ అది వింటాం. ఎంతవరకు వింటామో, ఎంతవరకు అర్థం చేసుకుంటున్నామో అసలు ఆ కంటెంట్కి మనకి సంబంధం ఉండదు. సో ప్రొడక్టివ్ బేస్ మీద తీసుకుంటే ఆన్లైన్ ప్రోగ్రామ్స్ మీద అంత వర్కౌట్ అవ్వదు. యాక్చువల్గా నాలెడ్జ్ అంత రాదు, ప్రాక్టికల్గా ఫిజికల్గా వెళ్ళి నేర్చుకునే అంత నాలెడ్జ్ మాత్రం రాదు.
ఓకే.
బట్ నేను ఒక ఇది కూడా చెప్తాను. కొంతమంది యూట్యూబ్ చూసి నేర్చుకుంటూ ఉంటారు. మీరు చూస్తారు కదా, ఇప్పుడు యూట్యూబ్లో ఏం చేస్తున్నారు, 20 మినిట్స్ కంటే 15 మినిట్స్ కంటే 10 మినిట్స్ కంటే వీడియోస్ ఎక్స్టెండ్ చేయట్లేదు.
అవును.
ఎందుకంటే వాళ్ళకి తెలుసు ఎక్కువ లెంగ్ది ఎక్కువ పొడుగు ఉంటే వాళ్ళు ఎవ్వరూ చూడరని కూడా తెలుసు. మరీ సెలబ్రిటీస్ ఇంటర్వ్యూస్ ఉండి లేకపోతే మంచి మంచి I mean నిజంగా బాగా మాట్లాడే వాళ్ళ ఇంటర్వ్యూస్ 1.5 an hour అయినా వినడానికి ఆలోచిస్తారు.
ఇప్పుడు
అదే నార్మల్ ఎవరైనా మాట్లాడితే మీరు చూడండి 10-15 మినిట్స్ కంటే ఎవరు ఫోకస్ పెట్టలేదు. ఆ ఫోకస్ ఇప్పుడు అది కాస్త 5-6 మినిట్స్కి మారిపోతుంది, రైట్?
అవును.
సో అలాంటిది ఇప్పుడు అలా యూట్యూబ్లో వింటూ ఉన్న ఛానల్ చేంజ్ చేసే అవకాశం ఉంటుంది. మనం కెమెరాలో కనిపించము, ఎవరో చెప్తుంటే మనం వింటాము, కొన్ని పాయింట్స్ మనం క్యాచ్ చేస్తాం, వదిలేస్తాం. అదే క్లాస్లో ఒక టీచర్ కానివ్వండి, ఒక ట్రైనర్ కానివ్వండి, మీకు ఒక గంట కొద్దీ మాట్లాడుతున్నారు అని అంటే ఛానల్ చేంజ్ చేయడం కుదరదు.
<laughs>
డిస్ట్రాక్షనా, కంప్లీట్గా డిస్ట్రాక్టెడే ఉంటాం అక్కడ. వాళ్ళు ఎంత ప్రాక్టికల్గా వాళ్ళు ఎంగేజ్ చేస్తూ నేర్పిస్తున్నారు అన్న ఇది తప్ప, I mean to say అదొక నిజంగా ఉంటే కనుక అలా ప్రాక్టికల్గా వాళ్ళు ఎంగేజ్ చేసి వాళ్ళని కూడా ఇన్వాల్వ్ చేస్తూ నేర్పిస్తున్నారు అంటే ఒక 50% బాగా వింటారు, ఇంకొక 50% మీరు మర్చిపోవాలి.
ఆలోచన.
వాళ్ళు అసలు కెమెరాలు కూడా ఆన్ చేయరు. So that is how it is. So అసలు పాసిబిలిటీ అనేది ఫిజికల్ క్లాసెస్లో చాలా బాగా నేర్చుకోవచ్చు. అండ్ అఫ్ కోర్స్ ఇంకా ఎస్కేప్ అన్నది ఉండదు ఆ రూమ్లో కాబట్టి కంటిన్యూస్గా క్వశ్చన్స్ అడగడం కానివ్వండి, వాళ్ళకి అర్థమైందా లేదా అన్న ఇంటరాక్షన్తో, ఫేషియల్ ఎక్స్ప్రెషన్తో, వాళ్ళ బాడీ జెస్చర్స్తో మనం అర్థం చేసుకోగలరు. అది కెమెరా ఓవర్ కనిపించదు కాబట్టి వీళ్ళు ట్రైనర్స్ పట్టించుకోరు. వాళ్ళు తీసుకుంటే తీసుకున్నారు, ఎందుకంటే డబ్బులు కట్టేసిన తర్వాత వాళ్ళు ఇంకో చేసేది ఏం లేదు కదా. సో తీసుకుంటే తీసుకున్నారు కోర్సెస్ అని వీళ్ళు ఏదో సర్టిఫికేట్స్ వస్తుంది కదా అని అటెండ్ అవుతున్నారే తప్ప నిజంగా ఆ కోర్స్లో ఇంత కంటెంట్ ఉంది, నేను ఇంత నేర్చుకుంటున్నాను అన్న ఇంట్రెస్ట్ అయితే నేను చూడట్లేదు. మరి I personally don't know. కానీ మన అందరిలో ఒక అలవాటు ఏంటంటే నిజంగా మనకి ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలనుకుంటే మనకు ఆటోమేటిక్గా మన బ్రెయిన్ ట్రైన్ చేస్తుంది, ఓకే ఇది విను, ఇది విను, ఇది విను అని. సో క్లాసెస్ కూడా ఇంట్రెస్టింగ్గా ఉండాలి ఒకళ్ళకి వినాలి అంటే. కొంచెం బోర్ కొట్టింది, కొంచెం ఫ్లాట్ అవుతోంది అనగానే మనిషి ఆఫ్ అయిపోతాడు డెఫినెట్గా.
Thank you so much Prathima గారు. ఎందుకంటే ఆప్షన్ ఉండి కూడా చాలామంది ఆన్లైన్ కోర్సెసే ఆప్ట్ చేసుకుంటూ ఉన్నారు, పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ. అట్లీస్ట్ ఆప్షన్ ఉన్నప్పుడైనా ఆఫ్లైన్ కోర్సెస్కి వెళ్ళి యూటిలైజ్ చేసుకోవాలని ఈ వీడియో ద్వారా చెప్పే ప్రయత్నం ఇవాళ చేసామండి.
ఇది ఆఫ్లైనే బెటర్ అండి. యాక్చువల్గా వాళ్ళు వెళ్తే మంచిది, నిజంగా అలాంటి క్లాసెస్ వర్త్ ఉంటాయి. ప్లస్ ఏంటంటే వన్ ఆన్ వన్ ఇంటరాక్షన్ ఉంటుంది కాబట్టి అది నిజంగా advantages, Advisable and ఇది అడ్వాంటేజ్ కూడా వాళ్ళకి, ఎందుకంటే ఇంకా కొంచెం ఎక్కువ నాలెడ్జ్ వస్తుంది.
It's always advisable. True.
Yeah, thank you.
Thanks a lot అండి. Thanks for your time.
Yeah.
నమస్కారం.